అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నలభై ఐదవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అప్పటి వరకు కంగారుగా ఉన్న ఐసుకి ఆ రూమ్లోకి వెళ్ళేసరికి ఒక్కసారిగా తన గుండె ఆగిపోతుందేమో అన్నట్టుగా గుండెని గట్టిగా కొట్టుకోవడంతో పాటు ఒళ్ళంతా చెమటలు పట్టి అడుగులు పడనంటూ భారంగా ఉంటే తడబడుతున్న అడుగులతో ఒక్కడుగు అలా వేయగానే కళ్ళు తిరిగి పడిపోతుంది ఐసు. రంజిత్ రూమ్లో రెడీ అవుతున్న అభికి ఇష్టం లేకపోయినా తప్పదన్నట్టు అలా రెడీ అవుతాడు. అప్పుడే అభి దగ్గరికి రంజిత్, శివ ఇద్దరూ వస్తారు. వాళ్ళు రావడం గమనించిన అభి వాళ్ళు మాట్లాడకుండా ఇబ్బంది పడడం చూసి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. అది బావా అని నానుస్తూ ఉన్న రంజిత్ని చూసి శివ నువ్వైనా చెప్పు అని అభి అనగానే, అది బావా, అది నువ్వే తను ప్రేమించినవాడు అని ఇప్పటి వరకు ఐసుకి చెప్పలేదు. నువ్వు చెప్పొద్దన్నావని. కానీ ఇప్పటి వరకు మా మధ్య ఏ దాపరికాలు లేని మాకు ఐసుని ఫేస్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. తనని మోసం చేస్తున్నామేమో అని గిల్టీగా అనిపిస్తుంది. ప్లీజ్ బావా, ఈ రోజైనా స్లోగా ఐసుకి విషయం చెప్పేయండి అని శివ అంటాడు. అంటే అదేదో ఐసు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటుందని మాకు గిల్టీ కాదు. తనను కలలుగన్న లైఫ్లోకి తను అడుగులు వేస్తోందని మనకి తెలుసు. తనకి కూడా తెలిస్తే ఐసు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందని అంతే. మా అందరికీ ఐసు సంతోషమే కావాలి బావా, తను కొంచెం ఫీల్ అయినా మేం చూడలేమని రంజిత్ అంటాడు. అలాగే నేను చెప్పడానికి ట్రై చేస్తానని అభి అంటాడు. ఇంకా ఇద్దరు సంతోషంగా అభిని హగ్ చేసుకొని మా చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి బావా, అల్లరి చేస్తుంది కానీ చాలా బాధ్యతగా ఆలోచిస్తుందని ఐసు గురించి కొన్ని చెప్పి ఆల్ the best చెప్పి బయటకు వెళ్ళిపోతారు ఇద్దరు నవ్వుతూ. ఇంకా రాజీ గారు అభిని రూమ్కి వెళ్ళమని చెప్పడంతో రూమ్కి వెళ్ళిన అభికి రూమ్ మొత్తం బెడ్ పైన వాల్స్కి మల్లెలతో గులాబీలతో నిండి ఉన్న డెకరేషన్తో రూమ్ మొత్తం సహజ సిద్ధమైన మల్లెల వాసన నిండిపోతే బెడ్ పక్కన ఒక చెక్క టేబుల్పై స్వీట్స్ ఫ్రూట్స్ పెట్టి వాటి పక్కనే రెండు స్ప్రైట్ కూల్ డ్రింక్స్ పెట్టి ఉండడం చూసి అభికి చిన్నగా పెదవులపై నవ్వు వస్తుంది. వాటిని మొత్తం అలా పరిశీలిస్తూనే వెళ్ళి బెడ్పై కూర్చుంటాడు. ఒక ఐదు నిమిషాలకి లోపలికి వచ్చిన ఐసుని చూసి లేచి నిలబడతాడు అభి. వైట్ కలర్ శారీలో ముగ్ధ మనోహరంగా ఉన్న ఐసుని కింద నుంచి పైకి అలా చూస్తూ ఉన్న అభికి ఒక్కసారిగా ఐసు ఉన్నట్టుండి కిందకు జారడం చూసి ఒక్క అడుగులో ఐసును చేరి రెండు చేతులతో పట్టుకొని ఒక చేత్తో తన భుజంపై వాలిన ఐసుని నడుం చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకొని తన చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసి పక్కన పెట్టి కంగారుగా ఐసు ఐసు అని బుగ్గలని ఒక చేత్తో తడుతూ లేపడానికి ప్రయత్నం చేస్తాడు. ఎంత లేపినా లేవని ఐసు అలా బెడ్ వరకు తీసుకుని వెళ్ళి తను కూర్చొని పక్కనే ఐసుని కూర్చోబెట్టి తన భుజంపై వాల్చిన మొహంపై అక్కడే ఉన్న వాటర్ తీసి చల్లుతాడు అభి. అయినా ఏ చలనం లేకుండా పడి ఉన్న ఐసుని కంగారుగా చూస్తూ ఏం చేయాలో అర్థం కాక అభి చూస్తుంటే చిన్న కదలిక వచ్చిన ఐసుని చూసి ఐసు అని పిలుస్తాడు.
చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా చూసిన ఐసుకి ఇప్పుడు ఎలా ఉంది ఐసు అని అడుగుతున్న అభిని చూసి తన చుట్టూ వేసిన అభి చేతులను చూసి ఒక్క ఉదుటన టెన్షన్తో పైకి లేచి రెండు అడుగులు వెనక్కి వేసి నుదుటన చెమటలు పడుతుంటే కాలు చేతులు వణుకుతుంటే కంగారుగా ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, నేను కేవలం పిల్లల గురించి మాత్రమే పెళ్లి చేసుకున్నా, నన్ను ఏం చేయకండి, నన్ను ముట్టుకోకండి ప్లీజ్ అని అంటూ రెండు చేతులు ఊపుతూ వెనక్కి వెనక్కి వెళ్తున్న ఐసుని చూసి అభికి పూర్తిగా విషయం అర్థమవడంతో లోలోపలే నవ్వుకుంటూ అవునా, అదేంటి ఐసు, పెళ్లి చేసుకున్నాక అది కూడా నన్ను ఇష్టపడి చేసుకున్నాక ఇప్పుడు ఇది కూడా చేసుకోవాలి కదా, ఇప్పుడు నువ్వు వద్దంటే ఎలా చెప్పు అని లేచి ఐసు వైపు అడుగులు వేస్తాడు. లేదు లేదు అని చేతులు ఊపుతూ నేను మిమ్మల్ని ఇష్టపడలేదు, అది అంతా మా వాళ్ళు పెళ్లికి ఒప్పుకోవాలని చెప్పా అంతే అని తడబడుతూ అభి ఇక్కడ తన దగ్గరికి వచ్చేస్తాడు అని తన ముందుకు వచ్చే కొద్దీ ఇంకా ఇంకా రెండు అడుగులు వెనక్కి వెళ్తూ ఉంటుంది ఐసు కంగారుగా. అవునా అని అడుగులు వేయడం ఆపి ఆలోచిస్తున్నట్టు వేలు నోటి మీద వేసుకుని ఆలోచిస్తూ పైకి తలెత్తి సరే అప్పుడు ఇష్టం లేకపోతే ఏంటి, ఇప్పటి నుంచి ఇష్టపడు, కంగారు ఏముంది చెప్పు, ఈ రోజు మన పెద్దవాళ్ళు ఫీల్ అవుతారు కదా, పాపం మామయ్య ఎంతో కష్టపడి ఖర్చు పెట్టి ఈ ఏర్పాట్లన్నీ చేయించాడు కదా అని గది మొత్తం చూపిస్తూ మామయ్య కష్టం వృధాగా పోవడం ఎందుకు చెప్పు, అందుకు నా మాట విని ఈ ఫస్ట్ నైట్ చేసేసుకుని తీరిగ్గా ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడదాం, ఏమంటావు అని అభి కళ్ళు ఎగరేసి చిలిపిగా అడుగుతాడు. దాంతో ఐసు కళ్ళు నోరు పెద్దవి చేసేసి నో అని గట్టిగా అరుస్తూ అలా ఎలా చేసుకుంటామని అమాయకంగా అంటూ నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదని తడబడుతూ ఆల్మోస్ట్ ఏడవడానికి సిద్ధంగా ఉన్న ఐసుని చూసి అభికి నవ్వొస్తుంటే ఆపుకోలేక పంటి బిగువును ఆపుకుంటూ ఇంకా కొంచెంలో ఐసు గోడకి తగులుతుంది అనగా రెండు చేతులు ఐసుకి అటు ఇటు అడ్డుపెట్టి ఐసుని గోడ కాంచి ఐసుని అటు ఇటు కదలకుండా చేస్తాడు. దాంతో ఐసు బిత్తర చూపులు చూస్తూ నోట్లో నుంచి మాటలు రానంటుంటే నేను చెప్పేది వినండి ప్లీజ్ అని తడబడుతూ అంటున్న ఐసు బుగ్గలపై వేలు వేసి సుతారంగా నిమురుతూ నువ్వు చెప్పేది నేను వినడం కాదు, నేను చెప్పేది నువ్వు విను ఐసు, ఈ ఒక్కసారి కని అంటూ ఐసు కళ్ళు మూసుకుని ఉండడం చూసి ఐసు పెదవులు వణుకుతుంటే తనని అలా చూసి లేకపోతే అభి గారు అని పిలవడం మానేసి సార్ అని పిలుస్తావా నన్ను, దానికి రివెంజ్ ఇది అని అనుకుంటూ ఆ మాత్రం దానికే ఉండ చిరు చెమటలు పట్టి ఇంకా కొంచెం సేపు అలా ఉంటే ఎక్కడ మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుందో అని దూరం జరిగి మీ అన్నయ్యల మాట విని నీకు నిజం చెప్దామని అనుకున్నా, కానీ ఈ టైంలో నీకు నిజం చెప్పకపోవడమే మంచిది. నేనన్న మాటలకి నువ్వు బాగా హర్ట్ అయ్యావని తెలుస్తోంది, కానీ అవి నేను కావాలి అని అన్న మాటలు కాదు. అలా అన్నందుకు నీకన్నా ఎక్కువగా నేనే ఫీల్ అవుతున్నా. అలా అని నిన్ను ఇలా నాకు దూరంగా ఇంకా ఉండనివ్వను. ముందు మనిద్దరి మధ్య ఉన్న ఈ దూరం చెరపాలి, నీకు ఉన్న ఈ భయాన్ని పోగొట్టాలి, మన మధ్య ఉన్న అపార్థాలు పోయి అండర్స్టాండింగ్ పెరగాలి, నా గురించి నీకు పూర్తిగా తెలియాలి, నన్ను అభి అని నీ అంతటి నువ్వే చొరవగా పిలవాలి. ఆ తర్వాతే నీకు మన ప్రేమ గురించి చెప్తా అని అనుకుంటూ వదిలి ఇంతసేపైనా ఇంకా కళ్ళు మూసుకొని టెన్షన్ పడుతున్న ఐసును చూసి నవ్వుకుంటూ, ఏంటి బంగారం నేను వదిలి ఇంతసేపైనా ఇంకా అదే పొజిషన్లో ఉన్నావు, అంత బాగా నచ్చిందా ఆ స్టిల్ కిస్ పెడుతున్నట్టు ఏమైనా ఫీల్ అవుతున్నావా అని అభి ఐసు చెవి దగ్గర చిన్నగా అనగానే సడన్గా కళ్ళు తెరిచి దూరంగా ఉన్న అభిని చూసి, చిచి నేనేం అలా ఊహించుకోవట్లేదు, అయినా నేను ఈ గదిలో ఒక్క నిమిషం కూడా ఉండనని తలుపు దగ్గరికి వెళ్ళి డోర్ లాగుతుంటే అది ఎంతసేపటికి రాకపోయేసరికి, ఏంటి గడియ తీశాను కదా రాదేంటి అని తలుపు మీద చిరాకు పడుతున్న ఐసుని చూసి, బంగారం అది రాదు, నువ్వు లోపలికి వచ్చాక మీ పిన్ని వాళ్ళు బయట గడిపెట్టారు, నేనే పెట్టమన్నా అని అభి అరటిపండు తింటూ తీరిగ్గా చెప్తాడు. ఎందుకు అని చిరుకోపంగా అడుగుతున్న ఐసుని చూసి, ఎందుకేంటి నువ్వు ఈ ఫస్ట్ నైట్ ఆపమని అమ్మమ్మకి చెప్పావు కదా, తనొచ్చి నాకు చెప్పింది, నా మనవరాలకు అప్పుడే ఇష్టం లేదు, నువ్వు కొన్ని రోజులు దూరంగా ఉండు అని. అలా ఎలా ఆపేస్తానో చెప్పు, నీ మనసులో నా మీద ఉన్న ప్రేమ అమ్మమ్మకి తెలియదు కదా, అందులోనూ నువ్వు నన్ను ప్రేమించి మరీ మన ఇంట్లో ఉన్న వారందరితో ఫైట్ చేసి మరీ మీ వాళ్ళని ఒప్పించి చేసుకున్నావు, అలా ఎలా నిన్ను బాధ పెడతాను, మనం హ్యాపీగా ఉండాలనే కదా నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావు, అందుకే మనం హ్యాపీగా ఈ నైట్ ఎంజాయ్ చేయాలని. మళ్ళీ పిచ్చి అమ్మమ్మ మనల్ని ఎక్కడ డిస్టర్బ్ చేస్తుందో అని బయట తాళం వేసి వాళ్ళతో తీసుకుని వెళ్ళిపోమని చెప్పా అని అభి లోపల నవ్వుకుంటూ తింటున్న సగం బనానా ఇస్తూ తింటావా అని అభి అనగానే ఏడుపు మొహం పెట్టి ముసలి అని రెండు చేతులు బిగించి కళ్ళు మూసుకొని మరీ గట్టిగా అరుస్తుంది ఐసు. ఓయ్ నేనేం చేయకుండానే అలా అరిస్తే బయట విన్నవాళ్ళు నిన్ను నేనేదో చేసేసాననుకుంటారు అని, అదేదో నేను నిన్ను ఏదైనా చేశాక అరిస్తే బాగుంటుంది కదా అని అంటూ కన్ను గీటుతాడు అభి. ఏం చేస్తారు, నేనేను ఒప్పుకోను అని చిన్నపిల్లలా భయపడుతూ నత్తిగా మాట్లాడుతున్న ఐసు ఎక్స్ప్రెషన్కి అభికి అప్పటి వరకు ఆపుకున్న నవ్వు ఆగనంటూ గట్టిగా నవ్వేస్తాడు అభి. నవ్వుతుంటే అలాగే ఒక క్షణం మైమర్చి చూస్తూ ఉండిపోతుంది ఐసు. ఐసుని అలా చూస్తూ దగ్గరికి వెళ్ళి రెండు చేతులతో బుగ్గలు పట్టుకొని ఐసు బెరుకు కళ్ళల్లోకి చూస్తూ, నీకు ఇష్టం లేకుండా ఇక్కడ ఏమీ జరగదులే, కానీ అలా చేయకుండా ఉండాలంటే అని ఆగి ఐసు బెరుకుగా కళ్ళు అటు ఇటు తిప్పడం చూసి ఆ కళ్ళల్లోకి చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టి దూరం జరుగుతాడు అభి. అలా చేయగానే ఒక్క నిమిషం మైమరుపుగా కళ్ళు మూసుకొని ఉన్న ఐసు వెంటనే మీరు ఇలా నా పర్మిషన్ తీసుకోకుండా ఎందుకు చేశారని అడుగుతుంది చిరుకోపంగా. ఎలా ఎలా ఏంటి, ఇప్పుడు పెట్టారు కదా, ఏంటి అదే మీరు నన్ను ముట్టుకున్నారు అని విసుగ్గా అంటూ, మీరు అలా అడ్వాంటేజ్ తీసుకుంటే నేను ఒప్పుకోను అని మూతి ముడిచి పక్కకి చూస్తున్న ఐసును చూస్తూ, సరే నేను నిన్ను ముట్టుకోను, ముద్దు పెట్టుకోను అని సాగదీస్తూ అల్లరిగా ఐసు వైపు చూసి అభి చూడగానే కళ్ళు వాల్చి నేల చూపులు చూస్తుండడంతో చిన్నగా నవ్వుకొని, నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి ఒప్పుకుంటే నువ్వు అనుకున్నట్టుగానే ఇక్కడ ఏమీ జరగదు, లేదు అంటే నువ్వు అరిచి గోల చేసి గగ్గోలు పెట్టినా నన్ను ఇక్కడ ఎవరూ ఆపలేరు. అసలే మావయ్య చేసిన ఏర్పాట్లన్నీ వృధా చేయాలంటే నా మనసు అస్సలు ఒప్పుకోవడం లేదు. చూడు ఈ మల్లెలు తన గమ్మత్తైన సువాసనతో నన్ను రా రా అని పిలుస్తున్నాయని బెడ్పై ఉన్న మల్లెలు చేత్తో గుప్పెడు తీసుకొని వాసన పీలుస్తాడు అభి. పైగా నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావని రొమాంటిక్గా అభి అనగానే అప్పటి వరకు కండిషన్సా, నేను ఒప్పుకోను. నన్ను ఎన్ని మాటలు అన్నారు, అలా ఎలా ఒప్పుకుంటా? నన్ను ఏదైనా చేస్తానని బెదిరిస్తున్నారు కానీ ఏమీ చేయర్లే. అలా చేస్తే అన్నయ్య వాళ్ళు ఊరుకుంటారేంటి అని అనుకున్న ఐసు అభి కళ్ళలో వచ్చిన మార్పును చూసి భయపడుతూ వెంటనే ఒప్పుకుంటా ఒప్పుకుంటా, మీరు అలాంటి వైల్డ్ డెసిషన్స్ తీసుకోవద్దని వణుకుతూ చేతులు అడ్డుగా పెట్టి మరీ అంటుంది. సరే అయితే ఇలా రా, బెడ్ మీద కూర్చొని మాట్లాడుకోవచ్చని అభి అనగానే నో, నేను ఆ బెడ్ మీద కూర్చోను అని గట్టిగా అని ఆ పూల డెకరేషన్ అవి చూస్తే నాకే ఏదోలా ఉంది. అమ్మో ఈయన మాట విని అక్కడికి వెళ్తే మాట తప్పితే అని మనసులో అనుకుంటున్న ఐసు మనసులో మాట కనిపెట్టినట్టుగా మరి నేనంత శాడిస్ట్నేం కాదు, నువ్వు వద్దన్నాక కావాలి అనడానికి మాటంటే మాటే, కానీ ఇలా నుంచొనుంటే కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, పైగా కంఫర్ట్గా కూడా లేదు అని అభి అనగానే అయితే మీరు అక్కడ కూర్చొని మాట్లాడండి, నేను ఇక్కడ కూర్చుంటా అని మెయిన్ డోర్కి జారబడి అక్కడే నేలపై కూలబడి కాలు రెండు మడిచి మఠం వేసుకుని కూర్చుంటుంది ఐసు. తను అలా కూర్చోగానే ఉఫ్ అని తల మీద చేత్తో కొట్టుకొని గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి సరే అని వెళ్ళి ఐసు పక్కనే నేలపై సెటిల్ అవుతాడు అభి. అయ్యో మీరెందుకు ఇక్కడ కూర్చోవడం, మీరు బెడ్పై కూర్చోండి అని ఎంతైనా హీరో కదా అనే ఉద్దేశంతో అంటుంది ఐసు. నువ్వు ఇక్కడ కూర్చుంటే నేను అక్కడ కూర్చుంటే అలా నాకు నచ్చదు, కానీ నా కండిషన్స్ ఏంటి అంటే అని అభి అనగానే ఒక్క నిమిషం, మీ కండిషన్స్తో పాటు నాకు కూడా కొన్ని షరతులు ఉన్నాయి అని ఐసు అనగానే అయితే అది జరగాల్సిందే అని పైకి లేవబోతున్న అభి చేపట్టుకుని లేవనివ్వకుండా వద్దొద్దు చెప్పండి అని చిరాగ్గా ఐసు అంటుంది. ఫస్ట్ మనం ఫ్రెండ్స్ అని అభి చేయి చాపగానే ఫ్రెండ్సా, అది మీతో, మీరు నన్ను ఎన్ని మాటలు అన్నారు, నా మనసు ఎంత బాధపడింది, ఇప్పుడు అవన్నీ మర్చిపోయి మీరు ఫ్రెండ్స్ అనగానే ఎలా మీతో ఫ్రెండ్షిప్ చేస్తా, నేను ఒప్పుకోను దీనికి అని కొంచెం ఘాటుగానే సమాధానం చెప్తుంది ఐసు. తనకు అవి కావాలి అని అన్న మాటలు కాదని చెప్పాలని ఉన్నా అలా చెప్పడం కూడా వేస్ట్ అని అభికి అర్థమై బాధపడుతూ సరే అని ఈ రోజు నుంచి నా పనులన్నీ నువ్వే చేయాలి. పనులు అంటే అని ఐసు ఫేస్ అదోలా పెట్టి అడుగుతుంది. నేను చెప్తా కదా ఎందుకంత కంగారు అని విను ముందు అని ఐసు తల ఊపడంతో పనులంటే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నా కాఫీ, టిఫిన్, లంచ్ అన్నీ నువ్వే చూసుకోవాలి అని అభి అనగానే మొత్తానికి నన్ను మీ ఇంటి పని మనిషిని చేసేస్తున్నారు అని ఐసు అన్న మాటలకు బాధగా ఐసుని చూస్తూ కాదు మనిద్దరం ఇలా అయినా మన మధ్య కొంచెం దూరం తగ్గుతుంది అని, నీ మైండ్‌లో నా గురించి అలా అయినా ఎప్పుడూ ఆలోచిస్తావని, నా గురించి తెలుస్తుందని మనసులో అనుకుని, మనం రూమ్ లోపల ఎలా ఉన్నా బయట అందరిలోనూ భార్యాభర్తలుగానే ఉండాలి. అలాగే నువ్వు నన్ను ఇలా సార్ అని పిలవకుండా ఇదివరకట్లా అభి గారని పిలవాలి అని, ఇది మాత్రం పక్కా తప్పదు అని, ఇంకా కొన్నున్నాయి. అవన్నీ ముందు ముందు చెప్తాను. ప్రెసెంట్ నాకు నిద్రొస్తోందని పడుకుందామని అభి అనగానే అదే కావాలన్నట్టుగా పడుకోండి పడుకోండి అని ఎక్సైటింగ్‌గా అంటున్న ఐసుని చూసి నవ్వుకుంటూ ఇప్పుడు నేను పడుకోకపోతే జోలపాట పాడి మరీ నిద్రపుచ్చేలా ఉన్నావుగా అని అంటూ నువ్వురా ఇద్దరం అక్కడే పడుకుందాం అని అభి అనగానే వద్దొద్దు నాకు నిద్ర రావడం లేదు, నేను ఇలా కూర్చొని ఉంటా అని ఇబ్బందిగా నవ్వుతూ అంటున్న ఐసు మాటలకి అదేదో అక్కడే కూర్చో, నాకు పక్కన పిల్లలు అలవాటయ్యి నిద్ర రాదు చెప్పాను కదా, నేను మాటంటే మాటే అని ఐసు చేయి పట్టుకుని చొరవగా పైకి లేపి బెడ్పై ఉన్న మల్లెలన్నీ దుప్పటితో పాటు కిందకి లాగి అక్కడే ఉన్న ఇంకో బెడ్షీట్ తీసి తనే వేసి ఒక పక్కగా బోర్లా పడుకుని వచ్చి కూర్చో అని అభి అనగానే అప్పటి వరకు అభి వైపు సరిగ్గా చూడని ఐసు తెల్లని పట్టు పంచే షర్ట్ వేసుకొని ఉన్న అభిని చూసి మీకు ఇలా కంఫర్ట్గానే ఉందా అని, అదే మీకు ఈ బట్టలు అలవాట్లేదు కదా, ఆ అవును కానీ నైట్ ట్రాక్ ట్రాలీలో ఉన్నాయి, ఇప్పుడు తీసే ఓపిక లేదని ఏదో ఆలోచన వచ్చినట్టు పైకి లేచి కూర్చొని కొంచెం నువ్వు తీసి వయసు నువ్వు అన్నట్టు ఇలా పడుకుని నిద్ర రాదు నాకు అని అభి అనగానే "ఉమ్, అడిగి మరీ తగిలించుకోవడం అంటే ఇదేనేమో అనుకుని తప్పదు కదా అని పక్కనే ఉన్న ట్రాలీ ముందు కూర్చొని దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అని అదే పాస్వర్డ్ చెప్పండి అని అడుగుతుంది. At the rate five six seven అని అభి చెప్పగానే నెంబర్ స్క్రోల్ చేస్తూ ఇక్కడ నెంబర్సే ఉంటాయి కదా, మీరు లెటర్స్ కూడా చెప్పారేంటి అని అయోమయంగా అడుగుతుంది. అవును నువ్వు పాస్వర్డ్ అడిగావు కాబట్టి నా మెయిల్ పాస్వర్డ్ చెప్పా అని అభి అనగానే ఏడ్చినట్టే ఉంది, మీ మెయిల్తో నేనేం చేసుకుంటా, లాక్ ఓపెన్ చేస్తా, సీక్రెట్ నెంబర్స్ చెప్పండి అని ఐసు విసుగ్గా అనగానే నవ్వుతూ అభి నెంబర్స్ చెప్పగానే లాక్ ఓపెన్ అవ్వగానే పైనే ఉన్న నైట్ డ్రెస్ తీసి అభికిచ్చి అంతేనా ఇంకా లాక్ వేసేనా, టవల్ కూడా ఇవ్వు అని అభి అడగగానే టవల్ ఇచ్చి జిప్ వేసి లాక్ క్లోజ్ చేసి వెళ్ళి బెడ బెడ్ పై కూర్చుంటుంది ఐసు. అభి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్తాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన అభి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న ఐసును చూసి నీ వైట్ డ్రెస్ లేదేమో, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుందువు కదా, ఈ శారీతో నైట్ పడుకోగలవా? ఎందుకుండవు, ఇది నా రూమే కదా, నా డ్రెస్సులు ఇక్కడే ఉంటాయి. ఏంటి ఇది నీ రూమా? నేను ఇంకా రంజిత్ రూమ్ అనుకున్నా, మరి ఇన్ని డేస్ నాకు ఇచ్చావా అని అభి అడగగానే అవును పెద్ద పెద్ద మహల్లో ఉండే మీరు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ లేని రూమ్లో ఎలా ఉంటారు అని మా అన్నయ్యలు ఇలా నా రూమ్ మీకు దానం చేశారు. ఓ అయితే డ్రెస్ తీసుకుని మార్చుకో. వద్దు నాకు ఇలా కంఫర్ట్గానే ఉంది, కానీ మీరు పడుకోండి. Are you sure?
సరే నీ ఇష్టం అని పడుకొని తన వైపే రెప్ప వేయకుండా చూస్తున్న ఐసుని చూసి, నువ్వు పడుకున్నాక కూడా నిన్నేమీ కొరుక్కు తినేయనులే పడుకో అని అభి అనగానే అలా కాదు అని తడబడుతూ నాకు నిద్ర రావడం లేదని అంటుంది కంగారుగా. అమ్మో నేను మనసులో అనుకున్నది కూడా కనిపెట్టేస్తారు అని అనుకుంటూ సరే అయితే ఏదైనా మాట్లాడుకోవచ్చు అని ఒక పక్కగా ఐసు వైపు తిరిగి విష్ణుమూర్తి ఫోజులో పడుకొని వద్దు మీరు పడుకోండి, నా గురించి మీరు నిద్ర వేస్ట్ చేసుకోవడం దేనికి అని ఐసు అనగానే నేనేమీ నిద్ర ఆపుకోవడం లేదు కానీ ఏదైనా మాట్లాడొచ్చు కదా, ఎప్పుడూ లొల్లొడా మాట్లాడుతూ ఉంటావు కదా. ఎవరు చెప్పారు నేను లొడలొడ మాట్లాడతాను అని? ఎక్కువ మాట్లాడినా అవసరమైనవి మాత్రమే మాట్లాడతా నేను అని మూతి ముడిచిన ఐసును చూసి నవ్వుతాడు. అది సరే ఎవరినైనా లవ్ చేసావా అని ఐసు సీరియస్గా చూడడంతో అదే చిన్న ఏజ్లో తల్లి అని లేచి ఐసుకి ఎదురుగా మఠం వేసుకుని కూర్చుంటాడు. ఒకవేళ తన గురించి ఏమైనా చెబుతుందేమో అని. ఏమో అని అయినా మీకు చెప్పను అని మూడీగా అంటుంది. అంటే చేశావా అని ఆత్రంగా అడుగుతున్న అభిని చూసి చెప్పా కదా చెప్పను అని. అలా అయినా సాఫ్ట్గా అడిగినా మేం చెప్పగానే ఆ తర్వాత మమ్మల్ని లైఫ్ లాంగ్ సాధిద్దామనే కదా అని అంటూ పాపం సంక్రాంతికి వస్తున్నాడు మూవీలో ఐశ్వర్య కూడా మీలాగే ప్రేమగా అడగగానే వెంకటేష్ కూడా చెప్పేస్తాడు. పాపం ఆ తర్వాత ఆ హీరోయిన్ వెంకటేష్ని సాధిస్తూనే ఉంది. అందుకే నేను చెప్పను అని ఐసు సీరియస్గా చెప్తుంది. మంచిది అని ఒక నిట్టూర్పు విడిచి, అవును నువ్వు మూవీస్ చూడవు కదా ఇదెలా తెలుసు? నేను చూశాను అని మీకు చెప్పానా? మన రైటర్ చూసిందంట, ఆవిడ చెప్తే విన్నా. ఓ అలాగా, నా గురించి ఎందుకులేండి మీ విషయం చెప్పండి. ఏం చెప్పాలి? నా లవ్ మ్యాటరా? కాదు, మీలాంటి హీరోస్కి చాలా ఎఫైర్స్ ఉంటాయంట కదా దాని గురించి. అదే హీరోయిన్స్తో అని అలా ఇప్పటివరకు ఎంతమంది ఉన్నారు మీ లిస్ట్లో అని ఇంటెన్స్డ్గా అడుగుతుంది ఐసు అభి వైపు సూటిగా చూస్తూ. ఆ ప్రశ్న విన్న అభికి ఒక్క నిమిషం మైండ్లో చిరాగ్గా అనిపించి కళ్ళు ఎర్రగా మారిపోతాయి కోపంగా. ఐసుని అభి రూమ్లోకి పంపించాక బయట ఉన్న వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్వేత, గీతు కూడా అలా మాట్లాడుకుంటూ వాళ్ళ రూమ్కి వెళ్తుండగా వాళ్ళకి ఎదురుగా నిలబడతారు శివ, రంజిత్. శ్వేత రంజిత్ వైపు చూసి చూడనట్టు పక్కకు చూస్తుంది. శివని చూసి గీతు ఏంటి అన్నట్టు సైగ చేయగానే ఒకసారి నాతో రా అని శివ అనగానే ఇప్పుడా? హా ఇప్పుడే అని శివ అనగానే శ్వేత వైపు చూసిన గీతుని సరే నువ్వు వెళ్ళు, డోర్ గడియ పట్టను వచ్చేయ్ అని శ్వేత రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. లాక్ చేయదు. తను అలా డోర్ వేయగానే రంజిత్ వైపు చూసి చిరునవ్వుతో బయటికి వెళ్తాడు గీతుని తీసుకుని శివ. ఆ నవ్వుకు అర్థం తెలిసిన రంజిత్ "ఉమ్" అని నువ్వు అనుకున్నంత ఈజీగా అయ్యే పని కాదు బాబు.
ఉష్ ఇప్పుడు నేను ఇది నన్ను చావగొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అసలే కంచు అని ఆలోచిస్తూ అమ్మో ఇప్పుడు ఇది నా కాలు విరగ్గొడుతుందో చేయి విరగ్గొడుతుందో అని అనుకుంటూ తప్పదు కదా అని డోర్ చిన్నగా తెరిచి లోపలికి చూస్తాడు రంజిత్. మొబైల్ చూస్తున్న శ్వేతను చూసి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. డోర్ సౌండ్ అవడంతో తల పైకెత్తకుండానే అప్పుడే వచ్చేసావేంటని అడుగుతుంది శ్వేత. అడుగుతుంటే సమాధానం చెప్పవే అని తల పైకెత్తిన శ్వేతకి అక్కడ రంజిత్ చూడగానే ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని నువ్వా, నువ్వేంటి ఇక్కడ అని కోపంగా రంజిత్ దగ్గరికి వస్తుంది శ్వేత. ఎందుకు వచ్చావు ఇక్కడికి ఇప్పుడు నువ్వు నా రూమ్కి అని కోపంగా అడుగుతుంది. ఏ రాకూడదా, నేను నా మరదల దగ్గరికి వచ్చాను అని ఏమాత్రం తగ్గకుండా అంటాడు రంజిత్. ఓ అవునా, మొన్న ఈ మధ్య పరిచయమైన మరదలతో ఏం పను అని చేతులు రెండు కట్టుకుని యాటిట్యూడ్గా ఎదురుగా నిలబడిన శ్వేతని చూసి రంజిత్ నవ్వుకొని ఆ హగ్ చేసుకుందామని వచ్చా అని రంజిత్ అనగానే ఒక క్షణం తడబడిన శ్వేత రంజిత్ని కోపంగా చూస్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you so much.